పవిత్ర రంజాన్ ఉపవాస దీక్షల సందర్భంగా సింగరాయకొండ మండల కేంద్రంలోని ఈద్గా మిట్ట సాదిఖానాలో కొండేపి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కొండేపి ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్యాతో పాటు ముస్లిం మత పెద్దలు.
الله أكبر، الله أكبر، الله أكبر.
للمتقين، الصلاة والسلام على الرسول الكريم وآله وأصحابه وأزواجه وأهل بيته وذرياته وسلم تسليما كثيرا.
की पड़ी होगी हर से उस दम ये कहेंगे या रब।
ఒక పేద ధనిక అనేటువంటి తారతమ్యం లేకుండా అందరూ కూడా కలిసి పేదలకి వాళ్ళు పండగ జరుపుకుంటూ ఫిత్రా అనేటువంటి ఒక ఆ రోజు మన మొహమ్మద్ ప్రవక్త గారు ఇచ్చినటువంటి ఆ నినాదంతో ఫిత్రా ప్రతి ఒక్కళ్ళు కూడా చెల్లించి పేదలకి ఆ ఫిత్రా అనేటువంటిది అందజేయడం జరిగింది. వాటి ద్వారా అంటే ఈ పండగ స్పెషాలిటీ ఏంటంటే పేద ధనిక అనేటువంటి తేడా లేకుండా ధనికులు కూడా పేదలను సమానంగా పిలిపించుకొని వాళ్ళకి ఫిత్రా అందజేయాలని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం. అలాంటి పండగలకి పిలవంగానే మా అందరికీ మేము కూడా మీకు తోడుంటామని చెప్పి ఇచ్చేసినటువంటి మా నాయకు మన సింగరాయకొండ పట్టణం తరఫున అందరం కూడా కలిసికట్టుగా ఈ పండుగను జరుపుకుంటున్నందుకు తీసుకుంటున్నాను. Thank you.
ఎవడై సర్వేశ్వరుడైన ఒక్కడు నిరాకార పరబ్రహ్మ ఎవరు ధ్యానిస్తారు ఒక్కడని చెప్పి. అది ఫస్ట్ విశ్వాసం. రెండోది నమాజ్. ఆ విశ్వాసించిన వాడే ముస్లిం. రెండోది నమాజ్, రెండో పిల్లరే నమాజ్. 5 టైమ్స్ భగవంతుడు దాన ధర్మాలు చేయమని చెప్తుంది. ఏ ధర్మం దాన ధర్మం చేయకూడదు చెప్పడం లేదు. ప్రతి ధర్మం చెప్తాను. కానీ ఇస్లాంలో ఒక కండిషన్స్ పెట్టాడు. నీ సంపాదనలో, నువ్వు సంపాదించిన సంపాదనలో
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.